గైస్ మనమైతే ఒకటి వెతకడానికి అయితే వెళ్తున్నాం. ఒక కీ కావాలి మనకైతే. ఏ కీ చూపిస్తా చూడండి గైస్. ఆ డోర్ దగ్గరికి అయితే వెళ్తా చూడండి గైస్. దీనికైతే దీనికైతే కోడు లాంటి ఒక కీ ఉంటుంది గైస్. అదైతే వెళ్ళి వెతకాలి, చూద్దాం అదైతే ఎక్కడ ఉంటుందో. మన దాంట్లో అయితే ఏం లేవు కానీ గైస్ ఇక్కడ ఉంటుంది అనుకుంటా గైస్, నాకు తెలిసి ఇక్కడనే ఉంటుంది. వెయిట్ వెయిట్ గైస్, ఇక్కడ ఏదో సౌండ్ వచ్చేస్తుంది. అరే యార్,
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఓకే అది అయితే దగ్గరికి రావట్లేదు, ఎందుకో ఏమో చూద్దాం. ముందరికైతే వెళ్ళి చూద్దాం. అరే యార్ వచ్చేస్తుంది, పరిగెత్తు. మనం వెనక్కి మళ్ళీ మనకు అవుట్ అయిపోతాం. అరే అరే డోర్ తెరుచుకుంటలేదు. ఓకే ఓకే బెడ్ కిందకి అయితే వచ్చేసినాం. అమ్మయ్య తప్పించేసుకున్నాం గైస్. అదైతే వచ్చేసింది చూద్దాం. ఓకే వచ్చేసింది. మన నేమన్నదిలే చూద్దాం.